హాయ్ అండి. ఈరోజు అయితే మా అత్తయ్య మావయ్య పెళ్లి రోజు అన్నమాట. మా వదినోళ్ళ ఇంటి మిద్ది పైన అయితే మేమైతే సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాము. మా అత్తయ్యకి మావయ్యకి అయితే పూలమాలలు అయితే తీసుకొని వచ్చామండి. పెళ్లి రోజు కాబట్టి వాళ్ళకి ఆ మెమరీస్ ఇవ్వాలి అని అయితే మేము చేస్తున్నాము.
చుట్టుకుంది పెళ్లి పుస్తకం.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు, చప్పట్లు, చప్పట్లు.
వాళ్ళనే నంబర్ 1, 10:30 పెళ్లి చేసుకుంటున్నారు.
ఆడ కూడా కాకాళ్ళు కూడా అట్టనే అయింది.
మా మావయ్యకి అత్తయ్యకి కాకానీలో అయితే మ్యారేజ్ అయిందంటండి. మా మావయ్య అయితే మాతో చెప్తా ఉన్నారు. వాళ్ళ మెమరీస్ అంతా మాతో అయితే షేర్ చేసుకుంటా ఉన్నారండి. నేను అక్షిత అయితే అనుకోకుండా అయితే పర్పుల్ అయితే వేసుకున్నామండి డ్రెస్సు. మాకు మ్యాచింగ్ అయితే కేక్ కూడా పర్పులే తెచ్చారనమాట. ఇప్పుడు కేక్ కటింగ్ అయితే ఉందండి. మా అత్తయ్య మావయ్య అయితే కేక్ కటింగ్ అయితే ఇప్పుడు చేస్తున్నాం అన్నమాట. వాళ్ళకి మెమరీస్గా ఉంటుందని మేమైతే చిన్న సెలబ్రేషన్ అయితే చేస్తా ఉన్నామండి ఇక్కడ.
ఏం కావాలి ఫోన్?
మా ఉండదు, క్యాండిల్ తేవాలి ఉండు.
ఇప్పుడు తీయకూడదు.
హ్యాపీ మ్యారేజ్ లైఫ్ మా.
అక్క, ఇది టక్కన పేలకపోవచ్చు.
హ్యాపీ మ్యారేజ్ డే. వాళ్ళు అడిగారు.
చూడయ్యా, ఎప్పుడు చదువుతున్నారు చూడు.
17. మమ్మీ ఇందాక.
కుమార్, పావని ఎక్కడా?
ఇక్కడైతే మా పావని అయితే ఊరికి వెళ్ళిందండి. వాళ్ళ చెల్లెళ్ళ వాళ్ళ పాపదైతే బర్త్డే ఉందని అయితే ఊరికైతే వెళ్ళింది. హనీషు, హర్షిత్, పావని అయితే అక్కడ లేరండి. కుమార్ అయితే ఊరికి వెళ్ళలేదన్నమాట. వాళ్ళ ముగ్గురే వెళ్ళారు. మాకు ఒక్కరు లేకపోయినా కూడా మాకు ఏదో లోటుగానే ఉంటుందండి. ఫంక్షన్ ఏది, కేక్ కటింగ్ అయినా, మ్యారేజ్ అయినా, చిన్న ఫంక్షన్ ఏదైనా కూడా మేము అందరం చేసుకుంటామండి. మాకు ఎవరైనా ఒక్కరు లేరన్నా కూడా మాకు లోటుగానే ఉంటుందండి.
మా.
మా నాన్నకి పెట్టు, మా నువ్వు తీసుకో.
డౌట్ ఉందిరా.
తింటే తిన్నారులే, వీళ్ళు తరవలేకపోతున్నారు.
పెట్టు, పెట్టాలా?
పెట్టుమా.
కేక్ పీకు. రా లక్కీ, రా.
Line, line, line.
ఇంకా చాలేమా, చేతులు బాగున్నాయి.
ఎన్ని పుల్లలు ఉన్నాయి? ఒకటే ఉంది.
ఎప్పుడు నుంచి అమ్మవా? చేయి కడుక్కున్నారు, ఎవరు చేయి కడుక్కున్నారు?
రాని లోనికి.
6 అడుగులు కదా.
Devi.
కేక్ లోనికి రానికుండా బంధించి పెట్టారు.
చంద్ర, అక్షిత.
ఏమండి, నన్ను అక్షిత.
అక్షిత, నీ ఫోన్ నా ఫోన్ పోటీ పడుతున్నాయి. iPhone 16 Pro Max.
ఇలాంటి జోకులన్నీ వేయి.
Oppo Reno 8 పోటీ పడుతున్నాయి.
కేక్ ఉండదు, కేక్ అయిపోయిందండి. నేను తెస్తాను.
అరే నాయన, ఇది ఇంపార్టెంట్.
ఏం ఎగబడుతుంది?
ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ ఈ మొక్క నాకు దొరకలేదు.
పూర కేక్ మర్చిపోయాను నేను.
దొంగ దెబ్బ.
అందరు కేక్ కమ్మగా తిన్నాను కేక్ కొంచెం ఉన్నా.
చూసుకోలేదు లేరా నాని.
మ్యారేజ్.
అబ్బో, ఏందిరా?
నాకు మ్యాచింగ్ మ్యాచింగ్ తెచ్చారండి కేక్.
నేనే సెలెక్ట్ చేసింది.
Thanks అండి.
మామ మంచోడు మామ నువ్వు. నా ఫేవరెట్ కలర్.
నేను నువ్వు మటుకు చెడ్డదానివే.
ఏందో వదులుతూనే.
ఒక నిమిషం పక్క పోనా అమ్మ, మీ ఇద్దరు.
వినాయక చవితికి తెస్తారు బొమ్మ, నాకు ఇష్టం మా అమ్మ.
బయట పడిందిరా అమ్మమ్మలాగా. బంగారు ఇచ్చేవాడికి.
వినాయక చవితికి తెస్తారు బొమ్మ, నాకు ఇష్టం మా అమ్మ.
నాని, మా ఇద్దరిని తీరా.
ఇంకొకసారి ఉండరా.
నాని, నా Balu.
ప్రపంచానికి వెలుగునిచ్చేది సూర్యుడైతే నా ధైర్యం మా అమ్మ.